నామంలో ఒక చిన్న విషయాన్ని మాత్రం చెప్పి ముగిస్తాను. కోరహు తిరుగుబాటు తత్వం కలిగిన వ్యక్తి. కోరహు తిరుగుబాటు తత్వం కలిగిన వ్యక్తి. ఎప్పుడైతే తిరుగుబాటు తత్వం కలిగిన ఈ వ్యక్తి తనతో కూడా కొంతమందిని తీసుకుని వారితో కూడా రెండు వందల యాభై మందిని పోగు చేసి మోషేకి అహరోనుకి విరోధంగా లేచినప్పుడు మోషే ఒక మాట అన్నాడు, దేవుడు ఇప్పుడు న్యాయం తీర్చబోతున్నాడు, ఆ న్యాయ తీర్పుకి బలి కాకూడదు అనుకున్న వాళ్ళు వైదొలగండి అన్నాడు. వైదొలగండి అన్నాడు. బైబిల్లో మీరు గమనించారంటే కోరాహుతో ఉన్న వాళ్ళు వైదొలగల, అతన్ని వెంబడించిన రెండు వందల యాభై మంది వైదొలగల. కానీ కోరహు పుత్రులు, కోరహు కుమారులు మాత్రం తండ్రి అయినా పర్వాలా, నా దేవుని చిత్తమే నేను చేస్తానని చెప్పి వైదొలిగారు. కాబట్టే కోరహు పిల్లలు జీవించ బ్రతికారు. సింపుల్ లాజిక్ చెప్పాలంటే తిరుగుబాటు తత్వం కలిగే వాళ్ళతో జాయింట్ కాకండి. ఆమేన్. సంఘంలో ఎవరైనా సరే తిరుగుబాటు తత్వం కల్పించే మాటలు మాట్లాడినా, సంఘంలో పరిచర్యకు విరోధంగా, సేవకులకు విరోధంగా ఎవరైనా తిరుగుబాటు చేసే తత్వం కల్పించినా వారికి వైదొలగండి, వైదొలగండి. ఆమేన్. నువ్వు బతకాలంటే భూమిలో ఆ భూకంపంలో నువ్వు చిక్కుకుపోయి భూమిలోకి వెళ్ళిపోకుండా నువ్వు ఉండాలంటే, దేవునికి అగ్ని చేత నువ్వు కాల్చబడి నాశనం కాకుండా నువ్వు బతకాలంటే వైదొలుగు, వైదొలుగు. తిరుగుబాటు చేసే తత్వంలో నుండి బయటికి రా. ఇలాంటి వ్యక్తుల్ని దగ్గరకు చేర్చబాకు. యేసే నామంలో చెప్తున్నాను, సంఘానికి పరిచర్యకు విరోధంగా తిరుగుబాటు తత్వం వస్తుందంటే అది సాతాను తంత్రం, అది సాతాను కార్యం. ఇది గుర్తెరిగి ఇది మన పరిచర్య, మన సేవ అనే భారంతో పరిచర్య చేయి. ఇది యేసయ్య రక్తము చేత కట్టబడిన సంఘం.